అమరజీవి అంటే అలుసా మీకు? అమరజీవి గురించి తెలుసా మీకు? అమరజీవి అంటే అలుసా మీకు? అమరజీవి అంటే తెలుసా మీకు? అరే, అమరజీవి గురించి తెలుసా మీకు? చీమకైన హాని తలపెట్టని మహానుభావుడు, చీమకైన హాని తలపెట్టని మహానుభావుడు. భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసము అసువులు బాసాడు. భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసము అసువులు బాసాడు. అమరజీవి అంటే తెలుసా మీకు? అమరజీవి అంటే అలుసా మీకు? అనుకున్నది సాధించిన అమరజీవి అతడు, అనుకున్నది సాధించిన అమరజీవి అతడు. అమరజీవి అంటే అలుసా మీకు? అమరజీవి అంటే తెలుసా మీకు? తెలుగు జాతి గౌరవాన్ని ఉన్నత శిఖరాలకు చేర్చి, తెలుగు జాతి గౌరవాన్ని ఉన్నత శిఖరాలకు చేసే, తెలుగు భాష గొప్పతనాన్ని విశ్వానికి తెలియజేసే, తెలుగు భాష గొప్పతనాన్ని విశ్వానికి తెలియజేసే అమరజీవి అంటే అలుసా మీకు? ఆ అమరజీవి గురించి తెలుసా మీకు? అమరజీవి అంటే అలుసా మీకు? ఆ అమరజీవి గురించి తెలుసా మీకు? చీమకైన హాని చేయని మహానుభావుడతడు. ఆశయాన్ని గౌరవించు అమరజీవి ఆశయాన్ని గౌరవించు మొదలు, అమరజీవి ఆశయాన్ని గౌరవించు మొదలు, ఆ అమరజీవి గురించి తెలుసుకో మొదలు, ఆ అమరజీవి గురించి తెలుసుకో మొదలు. అమరజీవి ఆశయాన్ని గౌరవించు మొదలు, ఆ అమరజీవి గురించి తెలుసుకో మొదలు. అమరజీవి అంటే అలుసా మీకు? ఆ అమరజీవి గురించి తెలుసా మీకు? అమరజీవి అంటే అలుసా మీకు? ఆ అమరజీవి గురించి తెలుసా మీకు? జై అమరజీవి గారికి.
अमर जीवी अमर है।
అమర జీవి అమర
अमर जीवी अमर है।
అమర జీవి అమర
అమర హై, అమర హై,
अमर जीवी अमर है।
అమర హై, అమర హై.
అమరజీవి.